నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. యువకులు మృతి చెందటం బాధాకరం, మంత్రి కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు చర్చిపేటకు చెందిన Matti Prakash 15 సంవత్సరాలు, రాజమండ్రికి చెందిన Gandham Harsha 18 సంవత్సరాలు విజ్జేశ్వరం సమీపంలోని Seethampeta - Maddurlanka Barrage దగ్గర Godavari లో ఈతకు దిగి గల్లంతవడంతో నిడదవోలులో విషాద ఛాయలు అలుముకున్నాయి. అంబేద్కర్ జయంతి ఉత్సవాలలో పాల్గొన్న యువకులు సాయంత్రం Godavari లో స్నానానికి దిగి గల్లంతైన విషయం నిడదవోలు ప్రజలను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. విషయం తెలుసుకున్న రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని బాధిత కుటుంబాలను పరామర్శించారు. తక్షణమే సహాయ చర్యలు ముమ్మరం చేయాలంటూ ఆదేశించడంతో కాకినాడలోని ఎస్డీఆర్ఎఫ్ బృందం, స్థానికంగా ఉన్న గజ ఈతగాళ్లు, ఫైర్ సిబ్బంది, మత్స్యశాఖ సిబ్బంది, పోలీసు సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది సాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. లోతు దాదాపు 100 అడుగులు ఉండటం వల్ల యువకుల జాడ ఆలస్యంగా తెలిసిందే. గత రాత్రి 12:30 గంటలకు మృతదేహాలు వెలికితీసి కొవ్వూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, బంగారు భవిష్యత్తు ఉన్న ఇద్దరు చిన్నారులు చిన్న వయసులోనే Godavari లో గల్లంతు కావడంతో వారి తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతమని, వారి ఆవేదన చూస్తుంటే గుండె తరుక్కుపోయేలా ఉందన్నారు. ఈ విషయమై ఇప్పటికే సీఎంఓ స్థాయి అధికారులతో చర్చించామని, ప్రభుత్వ సాయంతో సహాయక చర్యలను ముమ్మరం చేశామని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని మంత్రి దుర్గేష్ అన్నారు. Godavari పరిసర ప్రాంతాల్లో ఈ తరహా ఘటనలు పునరావృతం కాకుండా స్పష్టమైన కార్యాచరణ రూపొందిస్తామన్నారు. రాబోయే రోజుల్లో ప్రత్యేక శ్రద్ధ వహించి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఇలాంటి ఘటనలు హృదయ విదారకమని, ఏ తల్లిదండ్రులకు తమ కళ్ల ముందే పిల్లల్ని కోల్పోయే పరిస్థితి రాకూడదని అన్నారు.
ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు వచ్చారండి.
నెట్కి దొరుకుతారు.
వెళ్ళిపోతే ఒకవేళ పట్టేస్తే పట్టేస్తుంది సార్.
అక్కడి నుంచి ఇలా వచ్చారా అండి?
అలా వెళ్ళాము.
అది ఆ గట్టు మించి చూస్తే వాళ్ళకి పెద్ద లోతు కనపడలేదు, దాంతో వెళ్ళిపోయి ఉంటారు. తెలియదు, తెలియక వెళ్ళిపోయారు. అదే అక్కడ కనపడుతుంది, మధ్యలో నడవడానికి వీలుగా ఉంది. 30 ఫీట్ ఉంటుందట అది. 100 ఫీటా?
త్వరగా దిగుతలేదండి, మనుషులు దిగట్లేదండి, ముగ్గురు తాగుతారు.
ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ప్రొసీజర్ ఏంటి, ఎంతసేపట్లో వస్తారు వాళ్ళు?
వేరే వాళ్ళని పిలిపిస్తున్నాను. ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళైతే కిందకి వెళ్ళిపోతారు నీళ్ళలో.
ఆయన ఇక్కడే ఉన్నారు, స్పాట్లో ఉన్నారు. దిగినట్టున్నారు కదండి
సార్ సార్
దిగినట్టున్నారు కదా.
అది మామూలు లోతులో దిగుతున్నారు సార్.
ఇంకా ఎక్కువ లోతు దిగాలంటే ఎక్స్పర్టే ఉండాలి, వీళ్ళు చేయలేదు.
అది అవ్వ సార్, సిలిండర్లు ఉండాలి సార్.
సిలిండర్ ఉండాలి.
సిలిండర్ ఉంటే దిగగలరు సార్. ఆక్సిజన్ పెట్టుకొని వెళ్ళాలి సార్ కింద.
యాక్చువల్గా విజయవాడేనట.
అవును సార్, మంగళగిరి సార్.
వీళ్ళు ఫిషర్మెన్ అండి వీళ్ళు.
అవునండి.
Fisherman sir, local fisherman.
Local బోట్లు గట్రా అలాగే.
సార్ ఇద్దరు గజీత్కెళ్ళని చెప్పాను సార్, వాళ్ళు ఆన్ the way sir. ఇంకో ఇద్దరిని కూడా చెప్పాను సార్, 4 మెంబర్స్ వాళ్ళు ఓవర్ నైట్ వెతుకుతారు సార్. ఎస్డిఆర్ఎఫ్ కాకినాడలో టీం ఉందో లేదో 5 minutes తెలుస్తుంది సార్. అనేసి సార్ ఫాలో అప్. ఫిషరీస్ డిపార్ట్మెంట్లో అవైలబుల్గా ఉంటారు సార్.
అంటే ఇక్కడ దగ్గరలో ఉన్నారండి
ఇద్దరు వచ్చేస్తున్నారు sir on the way. Yes sir, yes sir, లోకల్లోనే ఉన్నారు సార్, వస్తున్నారు సార్. ఇద్దరు ఆన్ the way sir. ఇంకో ఇద్దరిని కూడా చెప్పించాను సార్ ఓవర్ నైట్ చూడడానికి. యాక్చువల్లీ ఇది కొవ్వూరు దగ్గర నుంచి ఇక్కడ పిచ్చుకలంక అని ఉన్నది. ఇక్కడ ఇద్దరు 15 years old missing అండి, రివర్లో పడి. ఎస్డిఆర్ఎఫ్ చెప్పాము. ఇక్కడ దగ్గరలో టీము విజయవాడ నుంచి కాకుండా కాకినాడలో అవైలబుల్ ఉన్నది కావాలండి సార్. ఎస్పీ గారి ద్వారా బెటాలియన్ కమాండ్మెంట్కి చెప్పిస్తే కనుక తొందరగా వచ్చేస్తారు. మేమైతే రేపు మార్నింగ్కి తెప్పిస్తాం.
ఎస్పీ గారు. Sir good evening. Good evening good evening SP గారు. బ్యాన్ చేసి ఏ రెగ్యులర్గా ఏదో జరుగుతున్నాయండి కరెక్ట్. కాకినాడలో ఏదో ఒక బెటాలియన్ ఉంటుందండి, స్టేట్ డిజాస్టర్ 4th battalion. వాళ్ళని ఫైర్ వాళ్ళు ఆల్రెడీ ఉన్నారండి ఇక్కడ. వాళ్ళు ఉన్నారు. ఫిషరీస్ కూడా. ఎందుకంటే ఇది ఏమవుతుందంటే ఇది మామూలుగా పై పైన చూస్తే దొరికేలా లేవండి బాడీస్. మన ఇక్కడ కాకినాడ నుంచి ఏమైనా రప్పించలేమండి, తొందరగా వస్తారు. ఒకసారి మాట్లాడండి ఎస్పీ గారు. ఎక్కడ ఆగుద్ది, ఎక్కడంటే అంచనా ఉంటుంది, దాన్ని బట్టి.
లోతు ఏంటన్నది. బిస్కెట్ టీ షర్ట్ వేసుకున్న కుర్రాడు.
చాలా టైం అయిపోయింది సార్, చాలా టైం అయిపోయింది సార్.
ఏ పర్లేదు, నైట్ అంతా ఉండి చేయిస్తాం. ఏమైనా నైట్ అయినా మీకు ఎలాగైనా సరే చేయిస్తాం.
మాకు భయం వేస్తుందండి, చాలా టైం అయిపోయింది సార్.
మీరేం కంగారు.
నేను ఇందాక 4 గంటలకే చేస్తుంటే బాగున్నా కర్మ.
చాలా బాధ.
మీరుంటే కానీ ఎవరు చేయరండి నాకు నమ్మకం.
అమ్మా, నేను ఇక్కడే ఉంటానమ్మా, నేను ఇక్కడే ఉంటాను, నేను ఇక్కడే ఉంటాను, కంగారు లేదు, నేను ఇక్కడే ఉంటాను, నేను కోఆర్డినేట్ చేస్తాను.
వాళ్ళు బయటికి తీస్తే నేను ఎలా ఆ పిల్ల అన్నం తినలేదండి, పెద్ద పిల్ల రాత్రి అన్నం తినలేదండి, రాత్రి అన్నం తినలేదండి ఆ పిల్ల.
అదే మరి ఆ అమ్మాయి కోసం ధైర్యంగా ఉండాలి కదా మీరు ఇప్పుడు. అదే అనుకుని.
అన్నం తినకపోతే బాబోయ్ నాకు ఏమైపోయింది.
అమ్మాయిని మీరు nidadavolu పట్టణానికి చెందినటువంటి చర్చిపేటకు చెందిన ఇద్దరు యువకులు, ఒకరు 10th class, ఒకరు ఇంటర్మీడియట్ చదువుతున్నారు విద్యార్థులు. వాళ్ళు ఇంకా కొంతమందితో కలిసి ఇక్కడ Godavari లో స్నానానికి రావటం, అందులో వారిద్దరూ కూడా లోతు తెలియక నీళ్ళల్లో దిగి మునిగిపోవటం, ఆ ప్రమాదంలో వాళ్ళు గల్లంతవటం జరిగింది. విషయం తెలిసిన వెంటనే హుటాహుటిని ఇక్కడికి రావడం జరిగింది. డిఎస్పీ గారు, నేను, ఆర్డీఓ గారు అందరం ఇక్కడే ఉన్నాం. ఇప్పుడు ఫిషర్మెన్ అందరితో కలిసి, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి గజేతగాళ్ళందరినీ కలిపి ఇక్కడ గాలింపు జరుగుతూ ఉంది. ఆ గాలింపులో ఇంకా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ లోపులోనే మళ్ళీ ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు కాకినాడలో ఒక టీం ఉంది, వారిని కూడా కాంటాక్ట్ చేసి వారిని కూడా పిలిపిస్తాం. మరో అరగంటలో వారు వస్తారు. దాంతోపాటు మరింత ఎక్స్పర్ట్స్ గజేతగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పిలిపిస్తున్నాం. వారు కూడా ఒక 15 నిమిషాలు చేరుకుంటారు. అందరూ కలిసి గాలింపు తీవ్రతరం చేసి బాడీల్ని కలెక్ట్ చేయడానికి పెద్ద ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాకపోతే ఆ తల్లిదండ్రుల యొక్క బాధను చూస్తూ ఉంటే మనకి గుండె తరుక్కుపోతూ ఉంది. చిన్నపిల్లలు, బోళ్ళంత భవిష్యత్తు ఉన్నటువంటి ఇద్దరు విద్యార్థులు ఈ రకంగా గల్లంత అవటం అనేది చాలా హృదయ విదారకంగా ఉంది ఆ తల్లిదండ్రుల యొక్క పరిస్థితి చూస్తూ ఉంటే. అందులో ఒక అబ్బాయి తండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో అంబులెన్స్ డ్రైవర్గా పనిచేస్తాడు. భార్య అంటే ఆ అబ్బాయి చనిపోయిన అబ్బాయి, గల్లంతైనటువంటి అబ్బాయి తల్లి కువైట్లో ఉంది. అక్కడి నుంచి ఆవిడ లబోదిబోమని పాపం బాధపడుతూ ఉంది. ఇక్కడ ఇంటర్మీడియట్ చదువుతున్న అబ్బాయి తాలూకు తల్లి ఆమె రాజమండ్రిలో నర్సుగా పనిచేస్తూ ఉన్నారు. ఆమె కూడా ఇక్కడ హృదయ విదారకంగా ఆమె యొక్క బాధ కనపడుతూ ఉంది.
నిన్న చీకటి పడిపోయింది కదండి, గాలింపు చర్యలు కొనసాగుతాయా లేదా రేపు పొద్దున్న పోస్ట్ పోన్ చేస్తారా?
కొనసాగుతాయండి, ఖచ్చితంగా కొనసాగుతాయి. ఇప్పుడు వారి దగ్గర ఒక లైట్ అది ఉంటుంది ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళ దగ్గర. విజయవాడ నుంచి రావాలంటే లేట్ అవుతుంది కానీ ఇప్పుడు కాకినాడ నుంచి తెప్పిస్తున్నాం కాబట్టి కాకినాడ నుంచి వచ్చే టీం వాళ్ళు లైట్ పెట్టుకుని దిగుతారు, నైట్ కూడా చేస్తారు. అదేవిధంగా గజేతగాళ్ళు కూడా నైట్ అంతా ఖచ్చితంగా గాలింపు చేసి ఏదో రకంగా మొత్తానికి అవి నైట్ కూడా పనిచేసి ఆ బాడీని తీసుకోవడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను నేను, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం నైట్ లోపులోనే ఖచ్చితంగా నైట్ గాలింపు చేసి బాడీని తీసుకు
ఇది ఊబ అంటారండి? ఎన్డీఆర్ఎఫ్ వచ్చేంత పరిస్థితి అవుతుందండి, ఇది ఊబ అంటారా? ఇది
ఊబి అది ఎందువల్లంటే వారికి అంచనాకి దొరకలేదు ఆ లోతు.
అదొక ఫాల్స్ ఇమేజ్ ఇచ్చింది. కొంచెం కొంతమేరకి ఆ ఇసుక మేట వల్ల నడపడానికి వీలుగా ఉంది. ఎప్పుడైతే నడిచారో అక్కడ ఇక మిగతాది కూడా పెద్ద లోతు ఉండదు అనేటువంటి ఒక ఫాల్స్ ఇమేజ్లో ఉన్నారు. దాంతో వారు లోపలికి వెళ్ళిపోయారు. అది రమారమి 30 అడుగుల నుంచి 100 అడుగుల వరకు కూడా ఉంటుంది అనేటువంటి మాట చెప్తూ ఉన్నారు అందరూ. దాన్ని బట్టి చూస్తే అది చాలా లోతుంది, ఊబి అని అనుకోవాలి మనం. దీనికి ఎస్డిఆర్ఎఫ్ ఎందుకన్నా మంచిదని వాళ్ళని కూడా పిలుస్తున్నాం. గజీతగాళ్ళు వారు తీయగలిగితే సంతోషం. ఫైర్ డిపార్ట్మెంట్ వారిని, అదేవిధంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారిని ఆల్రెడీ అలర్ట్ చేసాం. ఫైర్ డిపార్ట్మెంట్ వారు వచ్చి గాలింపు చేస్తూ ఉన్నారు. ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేస్తారు, ఎస్డిఆర్ఎఫ్ కూడా చేస్తారు.
ప్రతి సంవత్సరం ఈ మరణాలు ఇక్కడ సహజంగా మారిపోతున్నాయండి. ప్రతి సంవత్సరం 4-5 మరణాలు ఉంటున్నాయి. వీటికి పర్మనెంట్ సొల్యూషన్ ఏమైనా ఆలోచిస్తున్నారండి?
దీనికి ఒక అవేర్నెస్ మాత్రం గట్టిగా ఇవ్వాల్సి ఉంటుందండి. దీన్ని పాఠశాలల్లోనూ కళాశాలల్లో కూడా విద్యార్థులకు వీటి మీద పూర్తి అవగాహన కల్పించే విధంగా కార్యక్రమాలు నిర్వహించాలి. లేకపోతే ఏమవుతుందంటే మీరు చెప్పినట్లుగా ప్రతి సంవత్సరం ఇది ఒక రివాజుగా మారిపోయింది. ఇక్కడ వచ్చి అందరూ చనిపోవటం, స్నానాల కింద రావటం, పాపం ఏదో ఉత్సాహంగా రావటం, తర్వాత చనిపోవటం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో చూస్తే ఈ nidadavole, కొవ్వూరు ఈ పరిసర ప్రాంతాల్లో అనేక ప్రమాదాలు జరిగి పిల్లలు చనిపోవడం జరుగుతుంది. వీటి మీద ఒక సమగ్రమైనటువంటి కార్యాచరణని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాని గురించి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాం. తప్పనిసరిగా విద్యార్థులకి వారి చదువుతో పాటు వారి భద్రతా చర్యలు ఏ రకంగా ఉండాలి, నివారణ ఏ రకంగా ఉండాలనేటువంటి అంశం మీద కూడా కొంత అవగాహన కల్పించాలనేటువంటి ఆలోచన కూడా చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా దాన్ని అమలు చేసి రాబోయే రోజుల్లో ఈ ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. దాంతోపాటు తల్లిదండ్రులు కూడా ప్రత్యేకంగా దీన్ని శ్రద్ధ తీసుకుని పిల్లల్ని ఇలాంటి చోట్లకు పంపకుండా ఉండేటువంటి ప్రయత్నాలు వారు కూడా గట్టిగా చేయాలి.